ఉత్తరప్రదేశ్లోని సంత్ కబీర్ డిస్టిక్లో ఒక మహిళ తన ఇద్దరు పిల్లలను, భర్తను కూడా విడిచిపెట్టి తన ప్రేమికుడితో వివాహం చేసుకునింది. కలికాలము, ఇంకా ఎలాంటి వార్తలు వినాలో ఏమో. ఈ వివాహము ఇంకొక బ్యూటీ ఏమి అంటే, ఈ మహిళ భర్తే ఈ ప్రియుడితో పెళ్లి చేపించినాడు. ధన్ఘాట్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో ఖతర్జాట్ గ్రామానికి చెందిన బబ్లు అనే అతను రెండు వేల పదిహేడవ సంవత్సరంలో గోరఖ్పూర్ జిల్లాలోని భూలాంచాకు చెందిన రాధిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎనిమిది సంవత్సరాలు బాగా వీళ్ళు మంచి వివాహ జీవితం కూడా గడిపినారు. ఇద్దరు పిల్లలు కూడా పుట్టినాడు. పెద్ద కొడుకేమో ఏడేండ్లు, వాని పేరు ఆర్యను. రెండో బిడ్డ శివాని, ఆ అమ్మాయికి రెండేండ్లు. ఈ బిడ్డకు ఇప్పుడు వేరే పెళ్లి చేసుకోవాలా అనేసి ఆశ వచ్చింది. ఈ బబ్లు తరచుగా పాపము జీవనోపాధి కోసము బయట ఊర్లకు పోతా ఉన్నాడు. అదే సమయంలో ఆ గ్రామంలోనే ఈ రాధిక వికాస్ అనే ఒక యువకునితో సంబంధం పెట్టుకుని చాలా కాలం పాటు ప్రేమాయణం సాగించింది. ఈ విషయం గ్రామంలో అందరికీ తెలిసిపోయి చర్చనీయాంశమైంది. ఈ విషయం కాస్త బబ్లు కూడా తెలిసిపోయింది. ఏమే ఇదంతా సర్లేదు, వద్దు అని ఎంత చెప్పినా కూడా లేదు, నాకు వాడే కావాలని స్పష్టం చేసిందంట. నాకు ఈ పిల్లలు కూడా వద్దు అని చెప్పిందంట. ఇంకేం చేసేది లేకుండా ఈ బబ్లు పాపం పిల్లల్ని కూడా నేనే పెంచుకుంటాను, సరే నీకు నీ ప్రియునితోనే వివాహం చేస్తాను అని నిన్న ప్రియునికి వివాహం చేసినాడు. వ్యక్తిగత ఆనందం కోసము మొగుడిని పిల్లల్ని వద్దనుకునేసి ప్రియుడిని పెళ్లి చేసుకున్న ఈ రాధికాను కొంతమంది అయితే సమర్థిస్తా ఉన్నారు, ఏం తప్పేముంది అని. కొంతమంది ఏమంటా ఉన్నారు, కుటుంబ విలువలను ఇది నిర్లక్ష్యం చేసింది, పిల్లలు ఉన్నారు కదా, బాధ్యతగా వ్యవహరించి ఉండాలని కొంతమంది అంటూ ఉన్నారు. ఇది ఏమైనా నేటి రోజుల్లో సాంప్రదాయాలు, ప్రేమ ఇవన్నీ ఏమీ లేవు, మేము కోరిందే మాకు కావాలనుకునేటటువంటి కొత్త పద్ధతులు వస్తూ ఉన్నాయి. సాంప్రదాయాలకు ప్రేమకు కొత్త కొత్తగా నిర్వచనాలు వస్తూ ఉన్నాయి. ఈ పద్ధతులు ఎక్కడికి ఇంకా తీసుకొని పోతాయో ఏమో. ఈ పాశ్చాత్య పోకడలను ఈ విధంగా అందరూ అనుసరించడము ఇది ఎక్కడికి దారి తీస్తుందో చూద్దాం, భవిష్యత్తు నిర్ణయించాలి. ఈ కథ అంతా విన్నాక, ఇదంతా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమి? ప్రేమకు హద్దులు ఉన్నాయి అని అంటారా, లేక బాధ్యత వదిలేయడం న్యాయమే అంటారా? పిల్లల భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచించాలి? దీని మీద మీ అభిప్రాయం ఏమని కామెంట్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.